కవిటి మండలం ఆర్ బెలగాంకు చెందిన తిప్పన భుజంగరావు ఇటీవల ఇరాక్ లో మృతి చెందిన విషయం విదితమే. మృతదేహాన్ని గ్రామానికి తీసుకొచ్చే పనిలో భాగంగా జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశాల మేరకు ఆర్ బెలగాం గ్రామానికి మండల అధికారులు విచ్చేశారు. ఇందులో భాగంగా మృతుడి కుటుంబ సభ్యులను MRO Murali Patnaik, RI Ramanamurthy, VRO Dillirao కలిసి పలు విషయాలను చర్చించారు. వారి నుంచి పలు వివరాలు సేకరించి నమోదు చేశారు. మృతదేహాన్ని తీసుకొచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారులు కృషి చేస్తున్నారని ఎంఆర్ఓ మురళీ పట్నాయక్ అన్నారు. వీలైనంత త్వరలోనే కుటుంబ సభ్యులకు అప్పగిస్తామని పేర్కొన్నారు.
విలేజ్ అగ్రికల్చర్ కూడా తీసుకోవాలా సార్? వీళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకుని మేము రిపోర్ట్ రాస్తాం పంపి. సార్ సార్ నమస్తే సార్.